ఓం శ్రీ మాత్రే నమః. నాగుల చవితికి సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకుందాం. సృష్టిలో పాములను దైవస్వరూపాలుగా భావిస్తారు. శివుడు తన మెడలో వాసుకి అనే నాగాన్ని ఆభరణంగా ధరిస్తారు. శ్రీ మహావిష్ణువు ఆదిశేషునిపై పాలసంద్రంలో శయనిస్తారు. సుబ్రహ్మణ్య స్వామిని సర్పరూప సుబ్రహ్మణ్య స్వామిగా కొలుస్తారు. ఈయన కాలసర్ప దోషాలకు ఆదిదేవుడు. హరిహరులకు సేవ చేసే నాగులను పూజించడం ద్వారా ఆయా దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. కుండలిని శక్తి అనగా యోగశాస్త్రం ప్రకారం మానవ శరీరములోని వెన్నుముకను వెన్నుపాము అని, అందులో మూలాధార చక్రములో ఉండే కుండలిని శక్తిని ముడుచుకున్న పాము ఆకారంలో ఉంటుందని, నాగులను పూజించడం ద్వారా ఈ కుండలిని శక్తి జాగృతం అవుతుందని, యోగ సాధనలో పురోగతి లభిస్తుందని నమ్మకం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పాములు రాహువు మరియు కేతువు గ్రహాలకు ప్రతీకలు. జాతకంలో కాలసర్ప దోషంతో బాధపడేవారు నాగుల చవితి రోజు పుట్ట వద్ద పూజ చేయడం ద్వారా ఈ దోషం తొలగిపోతుందని నమ్ముతారు. కుజదోషం, కళత్ర దోషాలు కూడా తొలగిపోయి వివాహ దాంపత్య జీవితంలో సమస్యలు దూరం అవుతాయని భావిస్తారు. సంతాన ప్రాప్తి లేని దంపతులు నాగపూజ చేస్తే సంతాన భాగ్యం కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం. గ్రామీణ ప్రాంతాలలో పంటలను నాశనం చేసే ఎలుకలు, క్రిమికీటకాలను భక్షించి రైతులకు నాగులు ఉపకారం చేస్తాయి. ఈ విధంగా పర్యావరణ సమతౌల్యత సాధించడంలో వాటి పాత్ర అమోఘం. అందువలన రైతులు నాగులను పూజిస్తారు. పాములు భూగర్భంలో నివసిస్తూ భూసారాన్ని కాపాడే ప్రాణులుగా, సమస్త జీవకోటికి నీటిని ప్రసాదించే దేవతలుగా పూర్వం భావించేవారు. ఇంతటి శ్రేష్టమైన నాగులను కార్తీక మాసంలో శుక్లపక్షం చవితి తిథి రోజున నాగులను పూజిస్తూ పండుగ జరుపుకుంటారు. నాగదేవతలకు కృతజ్ఞత తెలియజేయడం, కుటుంబ సంక్షేమం కోరడం, జ్యోతిష్య దోషాలను నివారించుకోవడం, కుండలిని శక్తిని జాగృతం చేయడం వంటి చాలా కారణాలతో నాగులను పూజించడం మన సంప్రదాయం.